హలో అండి, welcome back to my channel Jaanu's kitchen world. ఈరోజు నేను పచ్చికారం వేసి అరటికాయని ముద్దకూరలాగా ఎలా వండుకోవాలో చూపించబోతున్నాను. ఇలా పచ్చికారం వేసుకుని అరటికాయని ముద్దకూర చేసుకున్నారంటే రైస్లోకైనా చపాతీలోకైనా ఎందులోకైనా కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. మా సైడు అరటికాయతో ఎక్కువగా ఇలానే ప్రిపేర్ చేస్తూ ఉంటాం. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే వంక పెట్టకుండా తినాల్సిందేనండి. దీని రుచి అంత బాగుంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. మరి ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను రెండు పెద్ద సైజు అరటికాయని తీసుకున్నానండి. అరటికాయలు లేతగా ఉండాలి. ఇప్పుడు ఈ అరటికాయలకి ఆ చివర ఈ చివర కట్ చేసేసుకొని పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నాను. ఈ సైజు ఉండేలాగా ముక్కల్ని కట్ చేసుకొని ఈ ముక్కల్ని ఒక బౌల్లో వేసుకొని ముక్కలు మునిగేలాగా వాటర్ పోసుకొని ఇప్పుడు దీంట్లోకి అర టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ గిన్నె మీద మూత పెట్టుకొని అరటికాయ ముక్కలు ఉడికేంత వరకు స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోండి. ఈ ముక్కలు ఉడికేలోపు మనం కర్రీలోకి పచ్చికారం రెడీ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని కారానికి తగినట్లుగా పది నుండి పన్నెండు వరకు పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోండి. ఈ కూరలోకి ఎర్రకారం వాడమండి, పచ్చిమిరపకాయలనే వాడతాము, అందుకే చూసుకొని యాడ్ చేసుకోండి. ఏడెనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక అంగుళం సైజు ఉన్న అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ జార్కి మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ పేస్ట్లా మిక్సీ పట్టుకోకుండా కాస్తంత బరక తెలిసేలాగా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోండి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నాను. ఈ విధంగా కాస్తంత బరక తెలిసేలాగా మిక్సీ పట్టుకొని ఈ పచ్చికారాన్ని పక్కనుంచుకోండి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకొని సన్నగా బారుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇవన్నీ మనం రెడీ చేసుకునే లోపు మనకి అరటికాయ ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయి ఉంటాయి. చూడండి, ఒక అరటికాయ ముక్కను తీసుకొని కాస్తంత చేత్తో కనుక ప్రెస్ చేస్తే మెత్తగా అయితే మనకి అరటికాయ ముక్కలు అనేవి ఉడికిపోయినట్లే. ఇలా ఉడికించుకున్న అరటికాయ ముక్కల్ని వాటర్ నుంచి సపరేట్ చేసి వేరొక ప్లేట్లోకి తీసుకోండి. ఇవి కాస్తంత చల్లారిన తర్వాత దీని మీద పొట్టు చాలా ఈజీగా ఊడొచ్చేస్తుందండి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా అరటికాయ మీద ఉన్న పొట్టును వలిచేసుకోండి. ఇప్పుడు ఒక ఫోర్క్ తీసుకొని చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా మ్యాష్ చేసుకోండి. వీటిల్ని మరీ పేస్ట్లా చేసుకోవద్దండి, మధ్య మధ్యలో పలుకులు తెలిసేలాగా వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూసారా, కాస్తంత ముక్కలు తెలిసేలాగా ఉండాలి. అలానే మ్యాష్ చేసుకోవాలి. కాస్తంత మధ్య మధ్యలో ముక్కలు కూడా ఉండాలన్నమాట. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నాను. ఈ విధంగా మ్యాష్ చేసుకొని వీటిల్ని రెడీగా పక్కనుంచుకోండి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఈ కర్రీకి కాస్తంత ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఫ్రై కర్రీ కదా. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, అలానే ఒక టీ స్పూన్ వరకు మినపప్పు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకొని రెండు ఎండుమిరపకాయలను కూడా తుంపుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పులన్నీ కాస్తంత ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి రెండు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకొని మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఆయిల్లో కలిసేలాగా ఒకసారి గిరిటతో కలుపుకొని ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఉల్లిపాయ ముక్కలు అనేది లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఆ విధంగా ఉల్లిపాయ ముక్కలు అనేది చక్కగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసుకున్నాం కదండి, అల్లం వెల్లుల్లి పచ్చిమిరపకాయలు కలిపి పేస్ట్ పట్టుకున్నాం కదా, దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ అనేది ఆయిల్లో కలిసేలాగా గరిటతో బాగా కలుపుకొని ఎర్రగా వేయించుకోవాలి. ఈ పేస్టు బాగా వేగితేనే కూరకు రుచి అండి. కాస్తంత వేగి వేగకుండా కనుక ఉంటే కనుక కూర మొత్తం పచ్చివాసన వచ్చేస్తుందండి, అస్సలు బాగుండదు. ఈ పచ్చిమిర్చి పేస్ట్ అనేది బాగా వేయించుకోండి, అప్పుడే కూరకి రుచి అండి, చాలా బాగుంటుంది కూర. చూసారా, ఇలా వేగిన తర్వాత రుచికి తగినట్లుగా ఉప్పు, ఒక పావు స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకొని ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. మనం ఉప్పు ఇట్లా ఆయిల్లోనే వేసేసుకున్నాం అనుకోండి, మనకి కర్రీ మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అవుతుందండి. ఈ సాల్ట్ అనేది అరటికాయ ముక్కలు వేసుకున్న తర్వాత అయినా వేసుకోవచ్చండి, కానీ ముందుగానే వేసుకుంటే ఉప్పు ఆయిల్లో మిక్స్ అయ్యి కర్రీ మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. అందుకనే నేను ముందుగానే ఉప్పు పసుపు అనేది యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ముందుగానే మ్యాష్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని కర్రీలోకి యాడ్ చేసుకోండి. ఈ ముక్కలు ఆయిల్లో కలిసేలాగా చక్కగా గరిటతో కలుపుకోవాలి. ఎక్కడైనా ముక్క కనుక కాస్తంత పెద్దగా తగిలిందనుకోండి, గెరటితో కాస్తంత నలుపుకుంటూ, ఒక పెద్ద ముక్క ఉంటే దాంట్లో మధ్యలో కనుక ప్రెస్ చేస్తే రెండు ముక్కలుగా అవుతుంది కదండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఆ విధంగా మరీ పెద్ద పెద్ద ముక్కలు లేకుండా కొంచెం మ్యాష్ చేసుకుంటూ గెరటితో కలుపుకోవాలి. వేసుకున్న అరటికాయ ముక్కలు మొత్తం చక్కగా ఆయిల్లో కలిసేలాగా గరిటెతో కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఫ్లేమ్ని లోలో ఉంచుకొని ఒక ఐదారు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇలా ఉడికించుకున్న అరటికాయ ముక్కల్ని ఆయిల్లో ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆ అల్లం, పచ్చికారం, ఉప్పు ఈ ఫ్లేవర్స్ అన్నీ అరటికాయ ముక్కలకు పట్టి టేస్ట్ సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ.
ఈ ఫ్లేవర్స్ని బ్యాలెన్స్ చేయడం కోసం జస్ట్ ఒక అర స్పూన్ వరకు నిమ్మరసాన్ని యాడ్ చేసుకోండి. ఎక్కువ యాడ్ చేయకూడదండి, జస్ట్ ఒక అర స్పూన్ వరకు నిమ్మరసం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. లాస్ట్గా కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని ఇవన్నీ ఒక్కసారి గరిటెతో కలుపుకున్నారంటే యమ్మీ యమ్మీ ఉండే అరటికాయ ఫ్రై రెడీ అయిపోయినట్లేనండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అదేవిధంగా నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel and support me. Thank you for watching.